వినాయకుడిది రేవంత్ రెడ్డి విగ్రహం పెట్టేసి తర్వాత ఇష్యూ అయిద్ది అని మార్పిచ్చి నాలుగు విగ్రహం పెట్టించినారు. దాని మీద ఒపీనియన్ ఏంటి?
అదే ఒక అభిమాని మరి రాజకీయ పదవుల కోసమే ఆ విగ్రహాన్ని చేపించినట్టు అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు పదవులు కావాలి, పదవులు కూడా ఖాళీ ఉన్నాయి. ఆ సీఎం ని ఆ విధంగా ఇంప్రెస్ చేసి దేవుని రూపంగా ఇంప్రెస్ చేస్తే గిట్ట పదవులు వస్తాయనే ఉద్దేశంతో పెట్టిరు తప్ప అక్కడ రేవంత్ రెడ్డి చేసినటువంటిది ఏం కూడా లేదని చెప్పేసి నేను అనుకుంటున్నా.
మరి వస్తాయనే భయపడి తీపిచ్చినారని కొంతమంది అంటున్నారు.
అదే కంపల్సరీ ఒక దేవుడిని, ఒక వినాయకుడు అంటే ఒక దేవుడు అంటే మొత్తం ప్రపంచం అంతా కొలుస్తుంది. అట్లాంటిది ఒక రాజకీయ నాయకునికి దేవునికి పెట్టేస్తే మరి ఆ దేవుని రూపంగా కూడా ప్రజలకు పనిచేయాలా? దేవునికి రూపకంగా కూడా ప్రజలకు పనిచేస్తే సరే పెట్టిరంటే అది, కానీ ఆయన కూడా ఏం చేస్తే కూడా 2 సంవత్సరాలు ఏమైనా ఏ మీటింగ్లకైనా పైసలు లేవు పైసలు లేవు అనే మాట చెప్తున్నాడు తప్ప, కానీ ప్రజలకు మేము ఇది చేస్తామని చెప్పేసి అటు ఇంటెన్షన్ చేయట్లేదు, మనీ గ్రేటర్ గా మారట్లేదు. ఎందుకంటే వాళ్ళ అవసరాల కోసము ఎవరైతే వినాయకుని విగ్రహం చేయించిన వాడు పదవి కోసం మాత్రమే చేసిండని చెప్పి అనుకుంటున్నాం.
మరి సినిమా హీరోలే కూడా పెడుతుంటారు కదా, అభిమానం అనుకోవచ్చు కదా.
అంతే అభిమానం, కానీ అభిమానం ఎంత ఉన్నా హీరో రూపం కంటే ఆ హీరోల రూపం కూడా పెట్టడం సరికాదు. ఎందుకంటే దేవుడిని దేవునిలా అనే విషయం మంచిగా ఉంటది. అదే విధంగా మీకు అంత ఉంటే కూడా ఆ దేవుని లాగా ప్రజలందరికీ ఏ విధంగా అయితే ఆశీస్సులు ఇస్తారో మీరు సినిమా వాళ్ళు కానీ రాజకీయ నాయకులు కానీ కూడా అందరూ కూడా దేవుని లాగా పనిచేస్తే మిమ్మల్ని కూడా ప్రజలు మీ గుండెల్లో పెట్టుకుంటారు.
క్వశ్చన్ ఏంటంటే హీరోగా చేసి చెప్పినప్పుడు ఎవరు తీపిలేదు విగ్రహాన్ని, మరి రేవంత్ రెడ్డిది పెట్టిస్తే ఎందుకు తీపిచ్చినారు?
అంటే అంటే వాస్తవానికి ఆయన అది పెట్టడం వల్ల ఎవరైతే విమర్శించలేదు, విమర్శలు అయితే చేయలేదు చాలా వరకు.
అభిమానం ఉండొచ్చు కదా.
ఎందుకంటే మనం విమర్శిస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ యూట్యూబర్లకు అంటే ఫోటో ఇవ్వడం వల్ల తీపిచ్చి మార్పించారు.
చేసేలోపు తీసి మార్చారు కదా.
కానీ ఏదేమైనప్పటికీ కూడా ఆ విధంగా చేయడం కరెక్ట్ కాదు. దేవుని దేవుని రూపంగా చూడాలి, ప్రజల మనసుల్లో గెలుచుకోవాలి దేవుని లాగానే ప్రజలు అనుకోవాలి తప్ప దేవునికి విగ్రహానికి అట్లా పెడితే కరెక్ట్ కాదు అది.
సరే, thank you.